మేడారంలో ఉన్నాం మనం ఇప్పుడు. చలి మాత్రం వేస్తా ఉంది అంతే. ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. జాతర ఉంది కదా. గద్దెలు, దేవ గద్దెలు, క్రేన్లు, చిహ్నాలు చూసుకోవడానికి ఏదో చూస్తే మనం ఇప్పుడైతే బ్యాక్ వెనకాల చిహ్నాలు మాత్రం బాగున్నాయి. అంటే ఇక్కడ ఉన్న కళ ఇది గిరిజనులకు సంబంధించినవి, దాని అంటే గిరిజనులకు సంబంధించి ప్రతిబింబించేలా ఇవి వెనకాల ఉన్నాయి మాత్రం అవి కంక బొంగులు వెదురుతో ఎలా ఉంటుందో అట్లా క్రియేట్ చేసి దీనికోసం అయితే ఇక్కడ ఇది బ్యాక్ వెనకాల అయితే మనకు క్రేన్ వర్క్ జరుగుతుంది. ఇక్కడ వర్క్ జరుగుతుంది. Day nine it's nearly twelve అవుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసేసి ఈ కానుకలు అంటే క్యూఆర్ స్కాన్లు కూడా తీసుకొచ్చారు ఇక్కడికి. నైట్ మిడ్ నైట్ పన్నెండు గంటలకు కూడా వర్క్ జరుగుతుంది. మన సమ్మక్క గద్దె తల్లి ఇక్కడ చూసుకుంటే సారలమ్మ గద్దె, ఇక్కడికి వెళ్దాం. జరుగుతుంది ఇదిగోండి, ఫిల్ చేసుకుంటారు వీళ్ళు. స్ట్రీట్ లైట్స్ చూసుకుని వర్క్ జరుగుతుంది ఇక్కడ. నైట్ టైం తక్కువ ఉంది కాబట్టి సారలమ్మ గద్దె, సారక్క గద్దె తల్లి నమస్తే. ఎంత మంచిగా ఉంది సారలమ్మ గద్దె దగ్గర ఉన్నాం.
సార్లమ్మ గద్దె వర్క్ జరుగుతుంది కాబట్టి తీయలే, మార్నింగ్ ఓపెన్ చేస్తారు కావచ్చు. తల్లి నమో నమః.